హాయ్ అండి, ఈరోజు వీడియోలో పక్కన పిక్ షేర్ చేసాను చూసారా, అలాగా పఫ్ లాగా నిలబడినట్టు రాశి హ్యాండ్స్ ఎలాగా కటింగ్ చేయాలని అడుగుతున్నారు. సో దానికోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేశాను. ఫస్ట్ వచ్చేసి మనకి హ్యాండ్ హైట్ అనేది, హ్యాండ్ లూజ్ అనేది, ఆర్మ్ లూజ్ అనేది తెలుసుకోవాలి. అది ఆది బ్లౌజ్ నుంచి అయినా పర్లేదు, లేదంటే బాడీ కొలతలైనా పర్లేదు. దీనికి కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుందండి. 1 మీటర్ అవుతుంది అనుకోండి నార్మల్ బ్లౌజ్కి, 1.25 అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. అదే 80 అయితే 90 తీసుకోవాలి, అలా కొంచెం ఎక్కువే పడుతుంది. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకున్నానండి. ప్యూర్ కాటన్ అయితే తడిపి ఆరబెట్టుకోవాలి. ఇది ప్యూర్ కాటన్ కాదు, హాఫ్ కాటన్ అనమాట. అందుకని పిండి ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా 4 ఫోల్డింగ్ అయితే చేస్తాను. ఈ హ్యాండ్కి లోతు తీసుకోవాలి లేదా అనేది చాలామంది డౌట్స్ కదా, అవన్నీ కూడా క్లియర్ చేస్తాను. కింద నేను పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను, అదేవిధంగా బార్డర్ కూడా ఉంది. సో పెద్దగా ఎక్కువ ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే, లేదంటే కొలత బ్లౌజ్ కొలత తీసుకున్నా సరే, ఏది ఏమైనా సరే మీరు హ్యాండ్ హైట్ అనేది ఇలాగ చెక్ చేసుకోండి. కింద ఖర్చులు వదిలేసుకుని చెక్ చేసుకోండి. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు 9 మీద 3 గీతలు వచ్చింది. అది ఎలా తెలుస్తుందంటే మనం ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఓకేనా? పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకు 9 మీద 3 గీతలు వచ్చింది. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చెక్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు కాదు. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు 9 మీద 3 గీతలు అయితే వచ్చింది. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.5 ఇంచులు తీసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా సెట్ అవుతుంది, లేదంటే పట్టేసినట్టు ఉంటుంది. సో ఇలా పెట్టుకున్న తర్వాత స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా 3.5 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. క్రాస్గా 9 మీద 3 గీతలకైతే మార్కింగ్ వేయండి. 9 మీద 3 గీతలకి మార్కింగ్ వేసిన తర్వాత స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి అయితే ఒక మార్కింగ్ అయితే వేయండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర 2 ఇంచులకైతే మార్కింగ్ వేయండి. అంటే ఇది వచ్చేసి మనకి 9వ నెంబర్ కాబట్టి షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే అంతే. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోండి కర్వ్ స్కేల్ తోటే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచ్ తీసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ పోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా లైన్ అయితే వేసేసేయండి.
2 ఇంచులు ఎగస్ట్రా తీసుకోవాలండి సైడ్ జాయింట్ దగ్గర. ఇప్పుడు పఫ్ కోసం 2 ఇంచులు పొడుగు, 2 ఇంచులు వెడల్పు అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకుంటాం వల్ల మనకు కొంచెమే పఫ్ వస్తుంది, ఎందుకంటే మన దగ్గర క్లాత్ లేదు. నేను చూపించిన పిక్ లాగా రావాలంటే 5 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? 5 ఇంచులు పొడుగు, 5 ఇంచులు వెడల్పు తీసుకోవాలి. నేను 2 ఇంచులు ఎందుకంటే మన దగ్గర క్లాత్ లేదు కాబట్టి. ప్రాసెస్ అంతా సేమ్ ఇంతే. పొడుగు వచ్చేసి అంటే మనం ఎక్కడైతే హ్యాండ్ హైట్ ఉందో అక్కడి నుంచి 5 ఇంచులు తీసుకోవాలి పైకి, వెడల్పు కూడా 5 ఇంచులే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత లోత్ అనేది ఇలా లైట్గా కట్ చేసేసేయండి, అంతే, ఇంకేమీ లేదు. చాలా తక్కువ క్లాత్తోనే అయిపోతుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా మనం జాయిన్ చేసుకోవాలి. నేనైతే పైపింగ్ వేసేసి జాయింట్ అయితే చేసేసానండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మొత్తం కూడా ఇలా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా చేతితో అద్దుకుంటూ. మనకి లైనింగ్ క్లాత్ దొరుకుతుంది, కానీ ఒరిజినల్ క్లాత్ శారీలోంచి వచ్చింది కాబట్టి ఎక్కువ ఎక్కువ పెట్టుకోలేము అనమాట. మన హ్యాండ్ హైట్ని బట్టి మన సైజుని బట్టి ఉంటుంది. సో ఇది 40+ సైజు కాబట్టి నాకు క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి 2 ఇంచుల వరకే పొడుగు, 2 ఇంచులు వెడల్పు అయితే తీసుకున్నాను. మీరు అదే 5 ఇంచులు తీసుకుంటే మాత్రం ఇంకా బాగా వస్తుందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేసేయండి, ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే సైడ్కి జాయింట్లు పడతాయి, ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా సరిపోలేదు కదా. సైడ్కి మనకి 2.5 ఇంచులు వెడల్పు అయితే కావాలి, మళ్ళీ ఖర్చులు ఉండవు అనమాట కుట్టడానికి. సో నా దగ్గర ఉన్న పీస్ని ఫస్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టేశానండి, పైన లైనింగ్ క్లాత్ పెట్టాను అనమాట. అలా పెట్టడం వల్ల మనకి ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది, ఖర్చులు అనేవి అంటే కుట్టు అనేది అడుగు భాగంలో ఉండిపోతుంది, ఇంకా పైకి ఏం కనిపించదు. పైన ఎలాగైతే ఉందో అడుగు భాగంలో కూడా అలాగే ఉంటుంది, మధ్యలో ఉండిపోతుంది మొత్తం కూడా ఖర్చు అంతా కూడాని. ఓకేనా? దీన్ని అడుగు భాగంలో పెట్టేసేయండి ఇలాగా. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇలాగ ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ అయితే స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని చూడాలి. నా దగ్గర అయితే క్లాత్ ఎక్కువ లేదు, అందుకనే సేమ్ కలర్తో ఉన్న వేరే క్లాత్ అయితే తీసుకున్నాను. ఎలాగో చంకల్లోకి వెళ్ళిపోతుందిలేండి, బయటకి ఏం కనిపించదు, ఓన్లీ ఖర్చుల కోసమే. ఈ సైడ్కి కట్ చేసిన పీస్ ఉంది కదా, ఇదంతా సరిపోవట్లేదు నాకు, హ్యాండ్ లూజ్ దగ్గర కూడా తక్కువే వచ్చింది, అందుకని చెప్పేసి వేరే క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది కూడా హాఫ్ పట్టు టైపేనండి, కానీ కొంచెం లైట్ షేడ్ అనమాట. సో కస్టమర్ ఏమనరు, మొత్తం మీద వాళ్ళకి బ్లౌజ్ అయితే రెడీ అయ్యి ఉండాలి.
ఇక్కడ వచ్చేసి దీనిపైన పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా కింద అడుగు భాగంలో ఎడ్జెస్ అనేవి నీట్గా రావడానికి ఫోల్డ్ చేసేసేయండి. లేగెస్ట్ ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఒక 2.5 ఇంచుల వరకు ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఏమో ఆర్మ్ లూజ్ కోసం కావాలి, అంటే కొంచెం తక్కువ వచ్చింది ఆర్మ్ లూజు. 2 ఇంచులేమో ఖర్చుల కోసం అనమాట. సో రెండో వైపు కూడా అంతే. ఇది లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసేయండి. లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసేయండి. ఇప్పుడు ఏం చేయాలి, ఈ సైడ్ కూడా అలాగే జాయింట్లు వేసేసుకోండి. మనకు అస్సలు విసుగు రాదండి. ఇలాగ ఒకటే జాయింట్ పడింది అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది, చిరాకు కూడా రాదనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా లోపలికి పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇక్కడ కూడా స్టిచ్ చేసేయండి. సో అయిపోయిందండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర మనం కరెక్ట్గా చూసుకున్నామంటే మనకి హ్యాండ్స్ దగ్గర అతుకులు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. అసలు ఎంత పెద్ద అతుకైనా సరే మంచి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు పఫ్ ఎలా కుట్టుకోవాలి, ఫ్రిల్స్ ఎలా కుట్టుకోవాలి చెప్తాను. అయితే స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ, ఇక్కడ నుంచి ఏదైనా సూది తీసుకోండి, చిన్నగా పెట్టుకుంటూ రండి. ఇలా ఇలా మిడిల్కి వచ్చే వరకు పెట్టండి. అంటే పాదం వైపుకి ఇప్పుడు మళ్ళీ పెట్టాలి. మన వైపుకి ఫ్రిల్ పెట్టాము, ఇప్పుడు పాదం వైపు పెట్టాలన్నమాట. ఇలాగా ఇలా పాదం వైపుకి ఫ్రిల్ పెట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి నేను ఎలాగైతే పెడుతున్నానో అలాగా. ఇటు కూడా అంతేనండి, ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారా. ఇలా వస్తుంది అనమాట. సగం వరకు మన వైపు పెట్టాలి, మిగతా సగం పాదం వైపు పెట్టాలి. ఇలా పెట్టామంటే 2 ఇంచులు ఇచ్చినా కూడా ఎంత బాగుంది చూడండి. పెద్ద సైజ్ వచ్చినప్పుడు 2 ఇంచులు ఇవ్వడానికి ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువ ఇచ్చామనుకోండి మనకి సరిపోదు శారీలో వచ్చిన బ్లౌజ్ పీసు. ఇంకోటి చూపిస్తాను చూడండి. మిడిల్కి వచ్చే వరకు మన వైపుకి ఫ్రిల్స్, మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని పాదం వైపుకి ఇలాగా ఇలాగా చక్కగా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే తెలిసిపోతుందండి ఎంతెంత గ్యాప్ ఇవ్వాలి ఏంటనేది. సో అయిపోయింది ఇది కూడా. జస్ట్ అటు 4 ఇటు 4 వస్తాయి అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఎంత పఫ్ ఎంత పైకి ఎత్తినట్టు రావాలంటే అంత హైట్ ఇవ్వాలన్నమాట. అంటే హ్యాండ్ మార్కింగ్ దగ్గర నుంచి ఒక 2 ఇంచుల నుంచి 5 ఇంచుల వరకు ఇవ్వచ్చు. చూసుకుని ఇచ్చుకోండి క్లాత్ని బట్టి.